హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు నేను ఇంట్లో తయారు చేసుకున్న పకోడీతో బెండకాయ పులుసు చేయబోతున్నానండి. ఆనియన్స్ అవి కట్ చేసుకున్నానండి. ఇంకో టమాటాలు రెండండి, పచ్చిమిరకాయలు నాలుగు, కరివేపాకు. చాలా సింపుల్ రెసిపీ అండి. ముందుగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ బాగా వేగాలండి. ఉల్లిపాయ బాగా వేగిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టూ టమాటోస్ వేసుకుంటున్నానండి. చిన్న మంటలో పెట్టుకుని ఒకసారి మూత పెట్టుకుంటే టమాటా బాగా మగ్గుతుందండి. అండి ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీస్తున్నానండి. టమాటా మగ్గిందండి. ఇప్పుడు బెండకాయ కూడా వేసుకుంటున్నానండి. కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకుంటున్నానండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. మూత తీసుకుంటున్నానండి. ఐదు నిమిషాల తర్వాత బెండకాయ బాగా మగ్గిందండి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే మనం నూనెలో వేయించుకోవాలండి. పసుపు, ఉప్పు, కారం అవి కూడా వేసేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసాం కదండి, కారం చూసుకుని వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేస్తున్నానండి. ఇది బాగా ఒకసారి కలుపుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. కారం, ఉప్పు, పసుపు బాగా వేగిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నానండి నేను. వాటర్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకుంటున్నానండి. తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకుంటున్నానండి, రెండు టేబుల్ స్పూన్లు. అలాగే కొత్తిమీర కూడా చల్లుకుంటున్నానండి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనం పకోడీ వేసుకోవచ్చండి. ఇందులో మూత పెట్టుకుంటున్నానండి. చింతపండు వేసిన తర్వాత పది నిమిషాల తర్వాత మూత తీసుకుంటున్నానండి. ఇలా ఉండగా మనం పకోడీ వేసుకోవాలండి. బెండకాయ ఉడికిపోయిందండి. పకోడీ వేస్తున్నానండి. వేసుకుని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి మనం.
మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత బాగా ఉడికిందండి కూర. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు దీంట్లో ఉంచి తర్వాత మనం బౌల్లో తీసుకోవచ్చండి.